ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో న్యూఢిల్లీలో జరిగిన భాగ్యదారి న్యాయ సమ్మేళనం ఓబీసీ కార్యక్రమంలో పెద్దపల్లి ఓబీసీ నాయకులు తాడూరి శ్రీమన్నారాయణ నేతృత్వంలో పలువురు ఓబీసీ నాయకులు పాల్గొన్నారు. ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో న్యూఢిల్లీలో శుక్రవారం నిర్వహించిన భాగ్యదారి న్యాయ సమ్మేళనం ఓబీసీ కార్యక్రమంలో పెద్దపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు. న్యూఢిల్లీలో జరిగిన ఓబీసీ సమ్మేళనంలో పాల్గొనేందుకు కాంగ్రెస్ పార్టీ నాయకులు తాడూరి శ్రీమన్నారాయణ నేతృత్వంలో పలువురు ఓబీసీ నాయకులు ఢిల్లీకి తరలి వెళ్లారు. ఈ సందర్భంగా తాడూరి శ్రీమన్నారాయణ మాట్లాడుతూ జితినే జితినే భాగ్యదారి ఉత్తినే ఉత్తినే ఇషాదారి అంటూ రాహుల్ గాంధీ నేతృత్వంలో సాగిన ఓబీసీ సమ్మేళనం విజయవంతమైందని అన్నారు. దేశవ్యాప్తంగా యాభై శాతం రిజర్వేషన్ సీలింగ్ ఎత్తివేసేదాకా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో సామాజిక ఉద్యమాలు నడిపించడం జరుగుతుందని శ్రీమన్నారాయణ పేర్కొన్నారు. రాహుల్ గాంధీ సూచనల మేరకు ప్రైవేట్ విద్యా సంస్థలలో ఓబీసీలకు రిజర్వేషన్ వర్తింపజేసేలా కార్యాచరణ రూపొందించనున్నట్లు శ్రీమన్నారాయణ తెలిపారు.
ఓబీసీల సమస్యలపై విస్తృతమైన కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో విస్తృతమైన పోరాటాలు చేయడం జరుగుతుంది. మా అందరికీ ఈ దేశంలో కూడా ఫిఫ్టీ పర్సెంట్ ఓబీసీలకు సమాన న్యాయము, సామాజిక న్యాయము మరియు ఆర్థికంగా, రాజకీయంగా, ఉపాధి, ఉద్యోగ రంగాలలో సమానన్యాయం లభించేలా లేదు. కావున వారికి సమాన న్యాయం లభించే విధంగా రాహుల్ గాంధీ గారు మాకు మార్గనిర్దేశం చేశారు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఓబీసీలకు న్యాయం జరుగుతుంది. ఓబీసీల సమస్యల పట్ల చిత్తశుద్ధితో పోరాడుతున్నాం. భవిష్యత్తులో నలభై రెండు శాతం రిజర్వేషన్లే కాకుండా ఈ ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ అనేది ఎత్తివేయాలని చెప్పి రాహుల్ గాంధీ గారు సూచించారు. ఇందుకోసం ఓబీసీలు పోరాటం చేయాలని చెప్పారు. ఈ ఈ ఈ దశలో కూడా బీజేపీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి పైన కూడా మేము ఒత్తిడి చేయడం, ఓబీసీ నాయకత్వంలో ఒత్తిడి చేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ఎత్తివేసి ఫిఫ్టీ ఓబీసీలు ఎంతమంది ఉన్నారో అంత రిజర్వేషన్ వర్తింపజేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. పెద్దపల్లి నియోజకవర్గం విజయరమణారావు నాయకత్వంలో కూడా మేమంతా హాజరై ఈ సమావేశాన్ని విజయవంతం చేశాము.
ఈ ఓబీసీ సమ్మేళనంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు చెందిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, పలువురు ఓబీసీ నాయకులు పాల్గొన్నారు.